Swaminath, class one contract. నేను ఆనందరాజు బాలసుందరం వాళ్ళ నాయన వాళ్ళ దగ్గర నుంచి రెండు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు తీసుకున్నాను. నా దగ్గర డాక్యుమెంట్ ఉన్నాయి, పాస్బుక్ ఉన్నాయి, రిజిస్టర్ సబ్ డివిజన్ చేసిన రికార్డు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పటికి నేను తీసుకొని నలభై రెండు సంవత్సరాలు అయింది సార్. నలభై ఐదు సంవత్సరాల వరకు ఎవరు ఏమి రాలేదు. ఇప్పుడు వాళ్ళు ఎవరో వాళ్ళ ముఖం నేను చూడలేదు సార్, నా ముఖం వాళ్ళు చూడలేదు. ఏం సార్, వాళ్ళు ఎవరో వచ్చి మాకు ఈడ మా నాయన భూమి ఉంది అని అంటారు sir.
Survey number survey number
Survey number three ninety nine four nought three రెండు సర్వే నెంబర్ సార్. రెండు సర్వే నెంబర్లో రెండు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు నాకు రాసినారు సార్. ఇప్పుడు ఆడ యాక్చువల్గా ఉండేది ఒక ఎకరా డెబ్బై డెబ్బై సెంట్లే సార్. మిగిలినంత చుట్టుపక్కలంతా ఆయన పదహైదు మందికి రాసినాడు సార్, నాకు తెలియకుండా. వాళ్ళంతా ఇండ్లు కట్టుకున్నారు సార్. ఇంకా వాళ్ళు నేనేం చేస్తాను సార్, అంతా ఇండ్లు కట్టుకొని ఇస్తున్నారు, అంతా ఇల్లు కట్టుకొని ఇస్తున్నారు. ఏం సార్, ఇంకా వాళ్ళని ఏమి చేయలేను నేను. ఇప్పుడు ఆడ మిగిలిన జాగా ఒక ఎకరా డెబ్బై సెంట్లు సార్. ఏం సార్, నాకు రావాల్సింది రెండు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు, ఇంకా తొంభై తొమ్మిది సెంట్లు నాకే తక్కువైంది. అది నాకే తక్కువైంది, పోతే పోయినా నేను ఊరుకున్నాను సార్. ఇప్పుడు వాళ్ళు వచ్చి నన్ను పీడిస్తారు, ఇంకా ఉంది ముప్పై సెంట్లు మా నాయనది ఇవి అంటారు సార్.
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఎవరని తెలియదు సార్.
ఏం పేరు చెప్పినారు?
ఏం సార్?
ఏం పేరు చెప్పినారు వచ్చి?
అక్కడ వచ్చిన వాళ్ళ పేరు
సార్ వచ్చిన వాళ్ళ పేరా? లేదు సార్, తెలియదు సార్ పేరు. ఎవరో యాభై మంది వచ్చినారు సార్ ఒకటే సార్. మరి ఎవరి పేరు అని కనుక్కోవచ్చు సార్.
ఏదైనా పార్టీకి సంబంధించిన వాళ్ళ?
యాభై మంది వచ్చినారు సార్.
ఏ ఏదైనా పార్టీకి సంబంధించిన వాళ్ళ?
అది వాళ్ళు ఏదో వాళ్ళంతా ఎస్సీ వాళ్ళు ఉన్నట్లుంది సార్ అంతా.
ఏ పార్టీకి చెందిన వాళ్ళు?
పార్టీ పేరు ఏం చెప్పలేరా?
పార్టీ పేరు ఏం చెప్పలేదు సార్. పార్టీ పేరు చెప్పారు సార్, అదే ఆయన పేరు ఆయన సార్, వాళ్ళు మల్లప్ప మనుషులు అని చెప్పారు సార్, అంతే.
ఏమని చెప్ప
అంత మాత్రం నాకు తెలుసు సార్, అంత ఇంకేం తెలియదు సార్.
ఎంతమంది వచ్చినారు?
ఒకేసారి యాభై మంది వచ్చినారు సార్.
ఏమి వాళ్ళు ఒకటే వచ్చినారా లేదా ఒకరితో పాటు?
యాభై మంది వచ్చినారు, ఇటు జాగా ఉంది మాకు, మేము వేసుకుంటాం అని వచ్చారు సార్. యాభై మంది వచ్చినారు సార్.